అందరికీ నమస్కారం. TDPలో తీవ్ర విషాదం, సీనియర్ నేత మాజీ ఎంపీ కన్నుమూత. వివరాలు అయితే కనుక తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే అన్నమయ్య జిల్లాలోని రాయచోటిలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే అలాగే సుగవాసి పాలకొండరాయుడు కన్నుమూశారు. ఎనభై ఏళ్ల పాలకొండరాయుడు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ప్రాణాలు విడిచారు. రెండు రోజుల క్రితం అనారోగ్య పాలైన సుగవాసి పాలకొండరాయుడును బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఆయన తుది శ్వాస విడిచారు. ఒకసారి రాజంపేట ఎంపీగా, నాలుగు సార్లు రాయచోటి ఎమ్మెల్యేగా గెలుపొందిన సుగవాసి పాలకొండరాయుడు రాజకీయాల్లో తనకంటూ ఒక స్థానాన్ని అయితే దక్కించుకున్నారని చెప్తున్నారు. ఇక ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఎంపీ అలా ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. అయితే పాలకొండరాయుడు మృతి విషయం తెలుసుకొని షాక్ గురయ్యారు టీడీపీ శ్రేణులు, ఆయన అభిమానులు. దీంతో రాయచోటి నియోజకవర్గంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మరోవైపు సుగవాసి పాలకొండరాయుడు మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి. అలాగే పాలకొండరాయుడు మరణంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మంత్రులు పాలకొండరాయుడు మృతి ఆయన కుటుంబానికి, రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ కార్యకర్తలకు కూడా తీరని లోటని పేర్కొన్నారు. రాయచోటి ఎమ్మెల్యేగా నాలుగు సార్లు, రాజంపేట ఎంపీగా ఒకసారి గెలిచిన పాలకొండరాయుడుకు రాయచోటి ప్రజలతో విడదీయలేని అనుబంధం అయితే ఉందన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు తెలిపారు మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి.